లోపల ఎంట్రన్స్ చాలా సూపర్గా ఉంది. నిజంగా దశావతారాలతో టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ చూస్తే మనం జూమ్ చేసి చూస్తే లోపల దశావతారాలు ఉన్నాయి మనకి. చూసి తీరాల్సిన టెంపుల్. అంటే థర్డ్ గేట్లోంచి చూపిస్తున్నాను జూమ్ చేసి. ఫొటోస్ కానీ వీడియోస్ కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. నిజంగా ఉజ్జయిని వెళ్ళిన వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ నవగ్రహాల టెంపుల్ ఉంది. ప్రత్యేకంగా రామానుజాచార్యుల వరకు కూడా పెట్టడం జరిగింది. అలాగే మనం నడిస్తే బద్రీనాథ్ టెంపుల్, ఎంత దేవతామూర్తులు అవతారాలను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇగో గౌతమ బుద్ధుడు, ఇక్కడ ప్రతి దానికి కూడా బెల్ కూడా ఉంది. కృష్ణుడు పరమాత్ముడు, పరశురాముడు, అలాగే వామన అవతారం, నరసింహ అవతారం, అన్ని దశావతారాలు ఇక్కడ ఉన్నాయి. వరాహ అవతారం, అలాగే కూర్మ అవతారం. ఇక్కడ గంట కూడా పెట్టడం జరిగింది. మత్స్య అవతారం, పూరి జగన్నాథుడు, అనంత పద్మనాభ స్వామి, కేరళలో ఉండే దేవుడు, లక్ష్మీ నరసింహుడు. ఇలా టెంపుల్ చుట్టూ కూడా ఇలా అందరు దేవతామూర్తుల్ని రౌండ్గా పెట్టారు. ఈ మిడిల్లోకి వచ్చేటప్పటికి ఇలా టెంపుల్ అనేది ఉంది. అలాగే గుడి నమూనాలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మనం. మధ్యలో నంది విగ్రహం, ఇలా ఇది మెయిన్ టెంపుల్. అలాగే దీపాలు పెట్టడానికి కూడా ఇక్కడ పెట్టారు. ఇదొక ఇదొక పెద్ద రూమ్ ఉంది. అంటే I think ఇవి రథాలు అవి పెడతారనుకుంటా, ఉత్సవానికి అది చేయడానికి ఉత్సవాలకి విగ్రహాలు పెట్టినట్టున్నారు.
ఇది సర్కిల్ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వీడియో తీయకుండా వెళ్ళలేకపోతున్నారు, నిజంగా అంత అద్భుతంగా ఉంది. అష్ట- అష్టలక్ష్ములు అష్టలక్ష్ములు అందరినీ కూడా ఇందులో చూపించారు.